ఈ సీరియల్ నోటిఫికేషన్ కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి స్టోరీలోకి వెళితే, డెకరేషన్ వాళ్ళు హ్యాండ్ ఇచ్చే వరకు చామంతియే రంగంలోకి దిగుతుంది. తను డెకరేషన్ అంతా చకాచకా చేస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన ప్రేమ్ షాక్ అయిపోయి, ఏంటి చామ్ అంత ఈజీగా చేస్తున్నావ్ అని అడుగుతాడు. చూడు డ్రైవర్ బాబు, అమ్మగారి సంగతి నాకంటే బాగా నీకే తెలుసు. తెల్లారే లోపు అలంకరించడం పూర్తి కాకపోతే ఈ ఇంట్లో పెండ్లి రోజు వేడుకల కంటే ముందు పెద్ద గొడవవుతుంది అని చామంతి అనగానే, అవునవును అది కూడా నిజమేలే అని ప్రేమంటాడు. అందుకే కుదిరితే ఈ పొగడ్తల కార్యక్రమం ఆపేసి కాస్త సాయం చెయ్యి అని చామంతి అనగానే, బాగా పనిచేస్తున్నావు అని చెప్పడం కూడా తప్పేనా అని ప్రేమంటాడు. చూడు డ్రైవర్ బాబు, సహాయం చేస్తే చేసే పని త్వరగా అయిపోతుంది, కానీ ఇలా పొగుడుతూ కూర్చుంటే చేసే పని కూడా చెడిపోతుంది అని చామంతి అనగానే, ఓహో అలాంటి ప్రాబ్లం కూడా ఉంటుందా అని ప్రేమ్ షాకింగ్గా అడుగుతాడు. చూడు, నువ్వు ఈ ఇంట్లో డ్రైవర్వి, ఓనర్లా అలా ఏమీ తెలియనట్టు డౌట్లు అడిగితే నాకు కోపం వచ్చేస్తుంది. సాయం చేస్తావా సైడ్ అయిపోతావా అని చామంతి అడిగేసరికి, సారీ మేడం, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను? సహాయమే చేస్తాను, ఏం చేయాలో చెప్పండి అని ప్రేమ్ చేతులు జోడించుకుని మరీ అడుగుతాడు. ఇదిగో ఇవన్నీ పట్టుకుని నా వెనకాలేరా అని తను రెడీ చేసిన ఫ్లవర్స్ అన్నీ తీసి ప్రేమ్ చేతిలో పెడుతుంది. ప్రేమ్ కూడా అవన్నీ పట్టుకుని చామంతి వెనకాలే వెళ్తాడు. మెట్ల మీద చామంతి డెకరేషన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో రోబో వచ్చి it's time to sleep, it's time to sleep అని అనౌన్స్ చేయగానే చామంతి కంగారు పడిపోయి మెట్టు మీద నుంచి స్లిప్ అయి పడిపోతూ ఉంటే ప్రేమ్ తనని పట్టుకుంటాడు. పూలన్నీ కూడా వాళ్ళిద్దరి మీద పడిపోతాయి. తరువాత రోబో ప్రేమ్ చామంతికి హెల్ప్ చేయడాన్ని చూసి, ఓ గాడ్ బాస్, మేమిక్కడున్నది మీకు సేవ చేయడానికే అని ఇంగ్లీష్లో పదే పదే అరుస్తూ ఉంటుంది. అబ్బా మనిషికైతే చెప్పొచ్చు, వీడికెలా చెప్పాలి అని ప్రేమ్ కంగారు పడుతూ ఉంటే, అదేంటి నిన్ను బాస్ అంటుంది అని చామంతి షాకింగ్గా అడిగేసరికి, అంటే పగలంతా పని చేసేసి రాత్రి అయ్యేసరికి దాని చిప్ప అరిగిపోయి ఉంటుంది అని ప్రేమ్ కవర్ చేయాలని చూస్తాడు. నో బాస్ నో బాస్ అని రోబో మళ్ళీ అరుస్తూ ఉంటే, అదిగా చూసావా మళ్ళీ బాస్ అంటుంది అని చామంతి షాక్ అయిపోతూ ఉంటే, ఇగో నువ్వు ఇది పట్టుకో అని చెప్పేసి మెల్లగా ప్రేమ్ రోబో దగ్గరికి వచ్చి, ఒరే బాబు నువ్వు వెళ్ళిపోరా ఇక్కడి నుంచి అని రోబోని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఏంటి రోబోతో కూడా గుసగుసలాడుతారా అని చామంతి షాకింగ్గా అడిగేసరికి, ఆహా చామ్ అలసిపోయింది, వెళ్ళి మంచినీళ్లు తీసుకురాపో అని చెప్తున్నాను అంతే అని ప్రేమ్ కవర్ చేస్తాడు.
అందులో అంత సీక్రెట్ ఏముంది, మామూలుగానే చెప్పొచ్చు కదా అని చామంతి అనగానే, ఆహా సరే సరే ఇప్పుడు అలాగే చెప్తాను, చిట్టి వెళ్ళి వాటర్ తీసుకురా అని ప్రేమ్ అనగానే ఎస్ బాస్ అని అనుకుంటూ రోబో వెళ్ళిపోతుంది. అవును అది మళ్ళీ నిన్ను బాస్ అంటుంది కదా అని చామంతి అడిగేసరికి, చెప్పాను కదా అప్పుడప్పుడు దాని చిప్ అరిగిపోతుందని అంటూ ప్రేమ్ అంటాడు. అలా ఎలా అని అనుకుని చామంతి ఆలోచిస్తూ ఉంటూ ఉంటే, అదిగో తెల్లారిపోతుంది, మళ్ళీ అమ్మగారు తిట్లు అని ప్రేమ్ గుర్తు చేసేసరికి అవునవును త్వరగా రా అని చెప్పేసి మళ్ళీ పనిలో పడిపోతుంది చామంతి. ఇంతలో రోబో మళ్ళీ వాటర్ వాటర్ అని అనుకుంటూ వచ్చేవరకు ప్రేమ్ టెన్షన్ పడుతూ, అబ్బా ఇది మళ్ళీ వచ్చిందంటే ఇంకేమంటుందో ఏంటో అని చెప్పేసి ఇప్పుడే వస్తా చామంతి అని చెప్పేసి కిందికి వెళ్ళిపోయి ఆ రోబో బటన్ని ఆఫ్ చేసేసి ఆ టెన్షన్లో ఆ వాటర్ని తనే తాగేస్తాడు. తర్వాత ప్రేమ్ వంట రూంలోకి వెళ్ళి చామ్ కోసం టీ ప్రిపేర్ చేసి తీసుకుని వస్తాడు. తను టీ ప్రిపేర్ చేసి తీసుకుని వచ్చే లోపల చామంతి డెకరేషన్ అంతా కంప్లీట్ చేసేసి క్లీన్గా ఊడ్చేసి నీట్గా సర్దేసి ఒక దగ్గర కూర్చొని ఉంటుంది. ఆ తర్వాత ఇద్దరూ టీ తాగుతూ హ్యాపీగా సరదాగా నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటారు. అలాగే మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రేమ్ సోఫాలో పడుకుంటాడు. చామంతి ప్రేమ్ కాళ్ళ దగ్గర సోఫాకి తలపెట్టి మరీ నిద్రపోతుంది. అంతలో తెల్లారిపోతుంది. అనౌన్స్ చేయడానికి రోబో లేదు కాబట్టి వాళ్ళకి తెలియదు. రమాదేవి కిందికి దిగి వచ్చేస్తుంది. ప్రేమ్ ఎలాగో అలాగా వాళ్ళమ్మ రావడాన్ని గమనించి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. చామంతి మాత్రం అలాగే పడుకొని ఉంటుంది. రమాదేవి వచ్చి చూసి చాలా షాక్ అయిపోయి ఏయ్ అని గట్టిగా అరిచేవరికి చామంతి చెంగున ఎగిరి వేరే దగ్గర వెళ్ళి కూర్చుంటుంది. ఏంటి సోఫాలో తలపెట్టి మరీ పడుకున్నావు, డైరెక్ట్గా సోఫా మీదో పడుకోవాల్సింది కదా అని రమాదేవి కోపంగా అంటూ ఉంటే సారీ మేడం సారీ సారీ అంటూ చామంతి దగ్గరికి వెళ్ళి మరీ రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. దీని ఖరీదెంతో తెలుసా నీకు? అసలు నీలాంటి వాళ్ళు ఈ సోఫాని ముట్టుకోవడానికి కూడా పనికిరారు. అలాంటిది నువ్వు ఈ సోఫా మీద తలపెట్టి మరీ పడుకుంటావా? How dare you అని రమాదేవి అంటూ ఉంటే పనిచేసి అలసిపోయి పొరపాటున పడుకుందేమో అని చంద్రిక భయపడుతూ చెప్తుంది. అంతలా అలసిపోయి పడుకోవడానికి ఇంటి పని అంతా ఇదొక్కతే చేస్తుందా ఏంటి అని రమాదేవి కోపంగా అనే వరకు చంద్రిక చామంతి ఇద్దరు కూడా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు. చిట్టి, ఇలాంటివన్నీ ఈ ఇంట్లో చేయకూడదు అని వీళ్లకు తెలిసేలా చెప్పాలని తెలియదా నీకు అని రమాదేవి అడుగుతూ ఉంటే చామంతి చంద్రిక ఇద్దరు కూడా రోబోని చూస్తారు. అది ఆఫ్లో ఉండడంని గమనించిన చంద్రిక స్పీడ్గా వెళ్లి బటన్ని ఆన్ చేస్తుంది. అది చూసిన రమాదేవి కంగారు పడుతూ చిట్టికేమైంది, ఏమైంది దానికి అని అడుగుతూ ఉంటే గుడ్ మార్నింగ్ మేడం అంటూ రోబో ముందుకు వస్తూ ఉంటుంది. పని చేసి చేసి మరమనిషే అలసిపోయింది మేడం, అలాంటిది తను మనిషి కదా, అలసిపోయిందేమో అని చంద్రిక అంటూ ఉంటే సమర్థించకు, వెళ్ళి ఈ సోఫాను మార్చు అని రమాదేవి అంటుంది. అలాగే అమ్మా అని చంద్రిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో రమాదేవి అటు ఇటు తిరుగుతూ డెకరేషన్ అంతా చెక్ చేస్తూ ఉంటే ఎలా ఉందమ్మా అని చంద్రిక అడుగుతుంది.
అంతా ఫినిష్ చేసేశారా అని రమాదేవి అనగానే, ఆ అవునమ్మా, రాత్రి వచ్చేసి రాత్రంతా మెలకువతో ఉండి వాళ్ళు పూర్తిగా కంప్లీట్ చేసేశారమ్మా అని చంద్రిక కవర్ చేస్తూ ఉండగానే డెకరేషన్ వాళ్ళు అక్కడికి వస్తారు. రాత్రి రాలేదు అని మేడం గారు ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారో ఏంటో అని కంగారు పడుతూ వచ్చి వాళ్ళు మేడం అది అని ఏదో చెప్పబోతూ ఉంటే, చాలా బాగా డెకరేట్ చేశారు, సింపుల్ గా డీసెంట్ గా ఉంది అని చెప్పేసి రమాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మేమెక్కడ చేశామమ్మా, మేము రాలేదని వేరే వాళ్ళతో ఏమైనా చేపించారా అని చంద్రికను అడగగానే, మరి ఇదంతా ఎలా జరిగిందమ్మా అని వాళ్ళు అడిగేసరికి, ఇదిగో మా చామంతి చేసింది అని చంద్రిక అంటుంది. చాలా చక్కగా చేశావమ్మా, మేము రాకపోయినా అమ్మగారి దగ్గర మా పరువు పోకుండా మా మాట పోకుండా కాపాడావు, నీ మేలు మేము ఈ జన్మలో మర్చిపోమమ్మా అని వాళ్ళు అనేసరికి, మరి పనిచేసిన దానికి డబ్బులిస్తారు కదండి అని చామంతి అనగానే, అయ్యో ఇంత పని చేస్తే డబ్బులు ఇవ్వకుండా ఉంటామా అమ్మా అని అతను అనగానే చామంతి ఆనందంతో ఎంతిస్తారండి అని అడుగుతుంది. నలుగురు పని ఒక్కదానివే చేశావమ్మా, ఇదిగో ఈ 1,00,000 రూపాయలు తీసుకో అని 1,00,000 రూపాయలు అతనిచ్చేసరికి, కష్టానికి తగ్గ ఫలితమే తీసుకోవాలండి, ఆశకి పోతే డబ్బు నిలబడదండి, ఏదో ఒక రూపంలో వెళ్ళిపోతుందండి, అందుకే నా కష్టానికి ఇది ఖరీదు కాదు, కానీ ఇది నా అవసరం అని తనకు అవసరమున్నంత డబ్బుని లెక్కపెట్టి తీసేసుకుని మిగిలిన డబ్బును వాళ్ళకి తిరిగిచ్చేస్తుంది. నా కష్టానికి ఇది చాలు అని నువ్వు అనుకుంటున్నావంటే జీవితంలో ఖచ్చితంగా నువ్వు గొప్ప స్థాయికి వెళ్తావమ్మా అని వాళ్ళందరూ చామంతిని మెచ్చుకుంటారు. తరువాత చామంతి చాలా ఆనందంగా లాన్లో వాటరింగ్ చేస్తున్న ప్రేమ్ దగ్గరికి వస్తుంది. డ్రైవర్ బాబు ఇదిగో ఇవి తీసుకో అని 1000 రూపాయలు ప్రేమ్కి ఇవ్వబోతూ ఉంటే, ఈ డబ్బులు నాకెందుకు ఇస్తున్నావు అని ప్రేమ్ షాక్తో అడుగుతాడు. రాత్రంతా నువ్వు నాకు చాలా హెల్ప్ చేశావు కదా, అందుకే ఓవర్ టైం చేశాను అనుకుని ఈ 1000 రూపాయలు తీసుకో అని చామంతి అంటుంది. ప్రేమ్ షాక్గా చూసేసరికి, నీకు ఇంకా ఎక్కువ డబ్బులే ఇవ్వాలనుంది డ్రైవర్ బాబు, కానీ ఈ డబ్బులు నేను అక్కకి పంపించాలి, అందుకే ఈసారికి ఇవి తీసుకో అని 1000 రూపాయలు చామంతి ప్రేమ్కిచ్చేస్తుంది. నాకు చాలా పనులున్నాయి, ఈ డబ్బులు మా అక్కకు పంపించాలి అని ఆనందంతో చంద్రిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ్ చామంతి ఇచ్చిన 1000 రూపాయలను చూస్తూ చాలా సంబరపడిపోతూ ఉంటాడు. మా అమ్మ నాకు కాస్ట్లీ కార్లు ఇచ్చింది, కాస్ట్లీ వాచ్లు కూడా ఇచ్చింది, కావలసినంత డబ్బు కూడా ఇచ్చింది, కానీ ఈ 1000 రూపాయలు మాత్రం నాకు చాలా ఆనందాన్నిస్తున్నాయే. ఎందుకు? చామంతి ఇచ్చిందనా లేక నా కష్టానికి ఖరీదుగా ఇచ్చిందనా? కష్టానికి విలువ ఉంటుందని తెలుసు, కానీ మనసు బరువవుతుందని మొదటిసారిగా తెలుస్తుంది అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.
నెక్స్ట్ సీన్లో రమాదేవి విలన్ ఉపేంద్రకి, అదే రాజువారి రాణివారి మేనవల్లుడు చంపిన వాడికి ఫోన్ చేస్తుంది. రాజావారు రాణివారు చనిపోయినందుకు నాకు కూడా బాధగానే ఉంది, కానీ మన చేతుల్లో ఏముంది, జరగాల్సిందంతా జరిగిపోయింది. రాణివారి దగ్గర ఒక మణిహారం ఉండాలి కదా, అది ఎక్కడుంది అని రమాదేవి అనగానే, నేను ఆ మణిహారం కోసం చూశానమ్మా, నాకు అది ఎక్కడా కనిపించలేదు అని ఉపేంద్ర అంటాడు. రాజావారు రాణివారు కాలిపోయినప్పుడు ఆ మంటల్లో ఏమైనా కాలిపోయి ఉంటుందా అని రమాదేవి అడగగానే, ఆ అనుమానంతోనే నేను మొత్తం వెతికించానమ్మా, కానీ ఆ ఆనవాలు ఎక్కడా కనబడలేదు అని ఉపేంద్ర అంటాడు. అంటే ఆ హారం మంటల్లో పూర్తిగా కరిగిపోయి ఉంటుందంటావా అని రమాదేవి అనగానే, లేదమ్మా, రాణివారు ఆ హారాన్ని ఇంట్లోనే ఎక్కడ పడితే అక్కడ పెట్టరు, అలాంటిది ఇల్లు మొత్తం వెతికినా కూడా దొరకలేదు అంటే అది ఎక్కడో సేఫ్ ప్లేస్లోనే పెట్టి ఉంటారు. నాకు తెలిసి బ్యాంకు లాకర్లోనే పెట్టిండొచ్చమ్మా అని ఉపేంద్ర అంటూ ఉండగానే ఇక్కడ చామంతి దగ్గర ఆ హారాన్ని చూపిస్తారు. మరి ఆ బ్యాంకు లాకర్ డీటెయిల్స్ తెలుసుకుంటే ఆ హారం మనకి దొరుకుతుంది కదా అని రమాదేవి అడగగానే, లేదమ్మా, రాజుగారు రాణిగారు ఇద్దరూ చనిపోయిన తర్వాత లాకర్లన్నీ కూడా గవర్నమెంట్ వారి చేతిలోకి వెళ్ళిపోయాయి అని ఉపేంద్ర అనగానే, అవునా, మరి ఆ లాకర్ ఓపెన్ చేసే మార్గం ఇంకేదీ లేదా అని రమాదేవి అడిగేసరికి, ఉందమ్మా, ఎప్పుడో తప్పిపోయిన మనవరాలు తిరిగి రావాలి, తనే వాళ్ళ వారసురాలు అని ప్రూవ్ కూడా కావాలి, అప్పటికి కాని లాకర్ తెరవడం కుదరదు అని ఉపేంద్ర అంటాడు. ఇంతలో చామంతి ఆ హారాన్ని మొత్తం క్లీన్ చేయడానికి చూస్తూ ఉంటుంది. రాణివారిని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ కూడా ఉంటుంది. ఆ హారం ఎక్కడో అలా లాకర్లో ఉంటే ఎలా, అది నాలాంటి వాళ్ళ దగ్గర ఉంటేనే కదా దానికి విలువ. నేను ఎన్నో పురాతనమైన జ్యువెలరీస్ని ఆప్షన్స్లో కొన్నాను. ఎంతో మంది రాజులు రాణులు వేసుకున్న హారాలు కలెక్షన్ రూపంలో నా దగ్గర ఉన్నాయి. కానీ వాటన్నింటికంటే కూడా ఆ మణిహారం చాలా విలువైనది. నాకు ఆ హారం కావాలి, ఎట్ the same time ఆ మనవరాలు కూడా కావాలి అని రమాదేవి ఫోన్లో మాట్లాడుతూ ఉండగానే అక్కడ చామంతి హారాన్ని క్లీన్ చేయడం చూస్తున్న వాళ్ళమ్మ కోపంతో ఆ హారాన్ని లాక్కోబోతుంటే, అమ్మా నేను క్లీన్ చేసి ఇస్తాను కాసేపు ఇవ్వు అని చెప్పేసి లాక్కుంటూ ఉంటే, ఇది ఎవరైనా చూస్తే ప్రాబ్లం అన్నట్టుగా వాళ్ళమ్మ చాలా కంగారు పడుతూ భయపడుతూ ఆ హారాన్ని బయటికి ఇగ్గేస్తుంది. అది వెళ్ళి ఒక చెట్టు మీద పడుతుంది. ఆ చెట్టు మీద పడ్డ హారం మీద చంద్రకాంతి పడగానే, పున్నమి రోజు ఉంటుంది ఆ రోజు, పున్నమి కాంతి పడగానే ఆ హారంలో నుంచి గ్రీన్ కలర్ లైట్ వస్తుంది. ఆ లైట్ వెళ్లి ఫోన్ మాట్లాడుతున్న రమాదేవి మీద పడుతుంది. ఆ గ్రీన్ లైట్ ఎక్కడి నుంచి వచ్చిందా అని వెతుక్కుంటూ రమాదేవి బయటికి వస్తూ ఉంటుంది. ఇంతలో చామంతి వాళ్ళు కూడా అక్కడికి వచ్చి ఆ చెట్టుకు వేలాడుతున్న నగనే చూస్తూ ఉంటారు. అంతటితో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది. నా సీరియల్ గనక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.